ఇక్కడ ధనుష్కోడి, రామతీర్థ, రామవాడి, రామతీర్థ, లక్ష్మణ తీర్థ, రాయ్.
పేరు? మీ పేరు?
భాస్కర్.
భాస్కర్.
ఇందులో 7 మెంబర్స్ పోవాలి. 4 మెంబర్స్ ఎదరు గాడి. మెంబర్స్ ఎన్ని జాగా వచ్చినారంటే అలాగే బండికి వచ్చిందని బండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. రామేశ్వరంలో రామనాథ స్వామి దర్శనం, అగ్నితీర్థంలో స్నానం, 22 బావుల స్నానం, ఇవన్నీ అద్భుతాలు అనుకుంటే రామేశ్వరంలో చూడాల్సిన అద్భుతాలు ఇంకా ఉన్నాయి. అందుకే రామేశ్వరం 2.0 అంటున్నాను. ఈ వీడియోలో అవన్నీ కవర్ చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే please like, share and comment. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రూట్ చూసారా ఎంత బాగుందో? రెండు వైపులా వాటర్, మధ్యలో రోడ్ జర్నీ చాలా బాగుంటుంది. ఆ రోడ్ నుండి జస్ట్ 2 ఫీట్ డౌన్లోనే వాటర్ ఉంటుందన్నమాట. చూడ్డానికి కాస్త భయంగానే ఉంటుంది కానీ జర్నీ మాత్రం అదిరిపోతుంది. స్టార్టింగ్ మాట్లాడారు కదా భాస్కర్, ఆయన టాక్సీ 7 సీటర్ విత్ ఏసీ. రామేశ్వరంలో ప్లేసెస్ చూడటానికి మేము ఆ టాక్సీని మాట్లాడుకున్నాం. చాలా రీజనబుల్గా 1300 ఛార్జ్ చేశారు. అతని కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. రామేశ్వరంలో ఇప్పుడు ఫస్ట్ చూడబోతున్న ప్లేస్ ధనుష్కోడి రూట్లో ఉన్న కోదండ రామాలయం. దాన్నే విభీషణ ఆలయం అని కూడా అంటారు. రావణాసురుడితో యుద్ధం గెలిచిన తర్వాత రాముడు ఇక్కడే విభీషణుడికి పట్టాభిషేకం జరిపించాడంట. విభీషణుడు ఎవరో తెలుసు కదా, రావణాసురుడు తమ్ముడు. రావణాసురుడితో జరిగిన యుద్ధంలో రాముడికి విభీషణుడు సపోర్ట్ చేశాడు. అందుకే రావణాసురుడు చనిపోయిన తర్వాత విభీషణుడికి ఆ రాజ్యాన్ని అప్పగించాడు. లోపలంతా స్టోరీకి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. జనం చూసారా అసలు ఎలా ఉన్నారో? రామనాథస్వామి టెంపుల్ దగ్గర కూడా జనం చాలా విపరీతంగా ఉన్నారు. ఇంతకీ మీరు ఆ వీడియో చూసారా? ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. రామేశ్వరం గురించి మ్యాక్సిమం డీటెయిల్స్ షేర్ చేశాను ఆ వీడియోలో. మేము వెళ్ళిన రోజు ఎండ కూడా చాలా విపరీతంగా ఉంది. సరే కదా అక్కడ కొబ్బరి బొండాలు కనిపిస్తే అడిగాము. ఒక్కొక్కటి 60 రూపీస్ చెప్పారు. ఇంకేం కొంటాం, తెచ్చుకున్న వాటర్తో సరిపెట్టుకున్నాం.
1964.
ये दोनों में बाकी है।
1964లో వచ్చిన సునామీకి చుట్టుపక్కల ప్లేసెస్ అన్ని డ్యామేజ్ అయినా ఈ టెంపుల్కి మాత్రం అసలు ఏం కాలేదంట. ఫ్రంట్ మాత్రం ఇదిగో ఈ రాయి, ఆ పక్కనే ఇలాంటిది ఇంకోటి ఉంది, ఆ రెండే మిగిలాయి. ఈ టెంపుల్ నుండి 10 కిలోమీటర్స్ వెళ్తే ధనుష్కోడి టౌన్ వస్తుంది. యాక్చువల్గా రామేశ్వరం వచ్చిన ప్రతి ఒక్కరూ నెక్స్ట్ విజిట్ చేసే ప్లేస్ ధనుష్కోడి. ఈ ప్లేస్ నుండే శ్రీరాముడు లంకకు సముద్రంపై రామసేతు నిర్మించారు. మరి అలాంటి ప్లేస్ ని మనం చూడకపోతే ఎలా? ఇప్పుడు మనం రామసేతు పాయింట్కి వెళ్తున్నాం. చూడండి, రెండు వైపులా సముద్రం, మధ్యలో జర్నీ. రోడ్డుకి లెఫ్ట్ సైడ్ లో ఉన్నది బే ఆఫ్ బెంగాల్, రైట్ సైడ్ లో ఉన్నది ఇండియన్ ఓషన్. చూసారా, బే ఆఫ్ బెంగాల్లో అలలు అనేవే రావు. ఇండియన్ ఓషన్ లో అలలు చాలా విపరీతంగా వస్తాయి.
కరెంటు కాదు, నీరు లేదు, ఏమి లేదు.
ఏమి ఎందుకు 6కి వెళ్ళిపోతారు?
ఇక్కడ బార్డర్ ఇండియా బార్డర్
ఓకే, శ్రీలంక ఇదా?
20 కిలోమీటర్.
20.
ధనుష్కోడి టౌన్లోకి వచ్చాం. అక్కడ లైట్ హౌస్ అన్నమాట ఇది. ఈ ధనుష్కోడి టౌన్కి ఒక పెద్ద సాడ్ స్టోరీ ఉంది. రిటర్న్లో ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ చూద్దాం. ఇక్కడ నుంచి 5 కిలోమీటర్స్ వెళ్తే రామసేతు పాయింట్కి వెళ్తాం. ఫైనల్లీ ఇండియాలోని చిట్ట చివరి ప్లేస్ అయినటువంటి ధనుష్కోడి ఎండింగ్ పాయింట్లో ఉన్నాం. ఇక్కడ నుంచి శ్రీలంక బోర్డర్ 18 కిలోమీటర్స్ ఉంటుంది. కంప్లీట్గా 34 కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. ఇక్కడ కూడా జనం బాగానే ఉన్నారు. ఇదే 4 సింహాలున్న అశోక స్తూపం. చాలా మంది ఈ ప్లేస్ లోనే ఫొటోస్ ఎక్కువ తీసుకుంటున్నారు. మేము కూడా చాలా మెమరీస్ క్యాప్చర్ చేసుకున్నాం ఈ ప్లేస్ లో. చుట్టూ సముద్రం, మధ్యలో ఈ ప్లేస్. వ్యూ నిజంగా చాలా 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 బాగుంది. ఈ ప్లేస్ నే లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా అంటారు. ఈవినింగ్ 5:30కే లాస్ట్ ఎంట్రీ. సన్సెట్ ని ఎంజాయ్ చేద్దాం ఈ ప్లేస్ లో అనుకుంటే అస్సలు కుదరదు. ఇండియా బోర్డర్ కాబట్టి 5:30కి అందరూ వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ నుంచి బైనాక్యులర్లో శ్రీలంకను చూపిస్తారు. దానికి 20 రూపీస్ తీసుకుంటున్నారనమాట.
ये मिट्टी के अंदर माथा में दिखा, गूगल में डाल के आठ ब्रिज, फिर पानी फिर जमीन अलग अलग देखो। एक दो मिट्टी दिख रहे, राम सेतु पॉइंट है वो तुझे समुद्र के ऊपर खड़ा हुआ खंबा दिख रहे, ये भी श्रीलंका स्टार्ट। मिट्टी के अंदर राम सेतु शुरू होता है, स्ट्रेट ऐसे नहीं है, स्ट्रेट वो खंबा में कदम हो गया।
Bay of Bengal, Indian Ocean కలుసుకునే ప్లేస్ ఇది. వాటర్ కలర్స్ మధ్య డిఫరెన్స్ తెలుస్తుంది కదా మీకు వీడియోలో ఎలా ఉందో కానీ, ఒకవైపు సీ బ్లూలో ఉంది, ఇంకోవైపు లైట్ గ్రే కలర్లో ఉన్నాయి చూడండి వాటర్. వీడియోలో అలలంతా తెలియట్లేదు కానీ చాలా విపరీతంగా ఉన్నాయి ఇండియన్ ఓషన్ అలలైతే. సెక్యూరిటీ కానీ లైఫ్ గార్డ్స్ కానీ ఎవరూ లేరు. సో ఎవరికి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఇక్కడ సీషెల్స్తో చేసిన ఐటమ్స్ చాలా అమ్ముతున్నారు. రకరకాల గొలుసులు, ఇయర్ రింగ్స్, శంఖాలు, గవ్వలు, ఆల్చిప్పలతో చేసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఈ ప్లేస్కి వచ్చేటప్పుడు వాటర్ మనతో తెచ్చుకోవాలి. ఈ ప్లేస్లో వాటర్ ఎక్కడా అమ్మట్లేదు. కానీ తినడానికి మాత్రం వాటర్ మిలన్, పైనాపిల్, కీరా పీసెస్ లాంటివి గ్లాసెస్లో పెట్టి అమ్ముతున్నారు. రామేశ్వరం నుండి సైట్ సీయింగ్ కోసం క్యాబ్స్, ఆటోస్ చాలా ఉంటాయి. రామేశ్వరానికి ఒక సైడ్ ధనుష్కోడి, ఇంకో సైడ్ పంబన్ బ్రిడ్జ్ ఉంటుంది. రామేశ్వరం నుండి ధనుష్కోడి 19 కిలోమీటర్స్ ఉంటుంది. 1200 నుండి 1500 వరకు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే రామేశ్వరం నుండి పంబన్ బ్రిడ్జ్ వచ్చేసి 15 కిలోమీటర్స్ ఉంటుంది. దానికి 800, 1000 అలా చెప్తున్నారు. రెండు కవర్ చేయాలి అంటే చూసుకుని మాట్లాడుకోవాలి. బార్గెన్ చేయడం బాగా వస్తే తగ్గించే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే రామేశ్వరం నుండి ధనుష్కోడికి ఆర్టీసీ బస్సెస్ కూడా ఉన్నాయి. టైమింగ్స్ అవి చూసుకోవాలి. ఇక్కడ నుంచి రిటర్న్లో ధనుష్కోడి టౌన్ చూద్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు ధనుష్కోడి టౌన్కి వచ్చాం. ఇందాక వెళ్ళేటప్పుడు చూసాం కదా లైట్ హౌస్. దీనికి ఎంట్రీ టికెట్ 10 రూపీస్ ఉంటుంది. మాకు టైం లేక లోపలికి వెళ్ళలేదు, కానీ మీరైతే తప్పకుండా వెళ్ళండి. ఒకప్పుడు టూరిస్టులతో ఎంతో కలకలలాడిన ప్లేస్ ఇది. ఇప్పుడు ఒక గోస్ట్ టౌన్లా మారిపోయింది. 1964లో వచ్చిన సునామీకి మొత్తం టౌన్ అంతా జస్ట్ 30 మినిట్స్లో ఇలా అయిపోయిందంట. అప్పటి నుంచి ఇక్కడ నివాసం ఉండటానికి కూడా పర్మిషన్స్ కూడా లేవంట. రోడ్డుకి ఒక సైడ్ ఓల్డ్ రైల్వే స్టేషన్ ఉంటుంది, ఇంకో సైడ్ చర్చ్ ఉంటుంది. ఇది చర్చ్ అన్నమాట. చూసారా ఎలా అయిపోయిందో. 1964కి ముందు ఇక్కడ షాపింగ్ ఏరియా ఉండేదంట. రామేశ్వరంలో దర్శనం అయిపోయిన తర్వాత చాలా మంది ఇక్కడికి వచ్చి అప్పట్లో షాపింగ్ చేసుకునేవారంట. అంతేకాదండి, అప్పట్లో మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ ఆఫీసులు ఇలా చాలా ఉండేవంట. యాక్చువల్గా రామేశ్వరం కన్నా ధనుష్కోడి చాలా పెద్ద టౌన్ అంట. రామేశ్వరం వరకు కూడా ఉన్న ట్రైన్స్ అన్ని కూడా ధనుష్కోడి వరకు ఉండేవంట. ఒకప్పుడు ఈ ప్లేస్ షిప్ యార్డులతో మంచి ట్రేడింగ్ సెంటర్లా ఉండేది. ఇక్కడ నుంచి శ్రీలంకకి ట్రాన్స్పోర్టేషన్స్ కూడా జరిగేవంట. ప్రకృతికి కోపం వస్తే ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి. అలా చెప్పడానికి ఇవన్నీ సాక్ష్యాలన్నమాట. నిజంగా ఇంత పెద్ద పెద్ద గోడలున్న వాటినే కొట్టుకుపోయేలా చేసింది ఆ సునామీ అంటే ఏ రేంజ్ లో బీభత్సం సృష్టించిందో ఆ సిచ్యువేషన్ ఊహించుకుంటేనే చాలా భయంకరం అసలు. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వేరే కంట్రీలో ఉన్న బీచ్ లా కనిపిస్తుంది చూడ్డానికి. అక్కడి వరకు వెళ్ళి చూద్దామని అనుకున్నాం, కానీ ఇంకా నడిచి వెళ్ళే ఓపిక లేక వెళ్ళలేకపోయాం. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. సీషెల్స్ తో చేసిన ఐటమ్స్ అమ్ముతున్నారు. అలాగే ఫ్రెష్గా పట్టిన చేపల్ని వండిస్తారు. లంచ్ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుందంట. కానీ ఈవినింగ్ 6 అవ్వగానే ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఎందుకంటే కరెంటు ఫెసిలిటీ కూడా లేవు ఇక్కడ. సునామీ తర్వాత నుండి ఇప్పటి వరకు కూడా కరెంట్ లేదంట ఇక్కడ.
రోడ్డుకి ఇంకో సైడ్ రైల్వే స్టేషన్ ఉంటుందని చెప్పాను కదా, అక్కడ చివర గోడలు కనిపిస్తున్నాయి కదా, ఆ గోడలు మాత్రమే మిగిలాయి. ఈ సునామీకి దాదాపు 1800 మంది చనిపోయారంట. వారితో పాటు అదే టైంలో వచ్చిన ట్రైన్ కూడా ఆ సునామీలో చిక్కుకుపోవడంతో ట్రైన్లో ఉన్న చాలా మంది చనిపోయారంట. అప్పటి నుంచి ఇది ఒక గోస్ట్ టౌన్లా మారిపోయింది. నెక్స్ట్ అక్కడి నుంచి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం. లోపలికి కెమెరా అలో లేదు. లోపల విశ్వరూపంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. ఈ విగ్రహం ఒకప్పుడు ధనుష్కోడి దగ్గర ఉండేదంట. సునామీ తర్వాత అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ టెంపుల్లోనే రామసేతుని నిర్మించినటువంటి నిజమైన రాళ్ళని కొన్నిటిని ఇక్కడ భద్రపరిచారు. వాటిని ఇక్కడ మనం చూడొచ్చు. ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే నటరాజస్వామి టెంపుల్ ఉంటుంది. నార్త్ ఇండియన్స్ ఈ టెంపుల్ని నిర్మించారంట. గోల్డ్ కలర్లో ఉన్న నటరాజస్వామి విగ్రహం, టెంపుల్ రూఫ్ మీద ఉన్న పెయింటింగ్స్ నిజంగా చాలా బాగున్నాయి. నటరాజస్వామి డిఫరెంట్ డిఫరెంట్ డాన్స్ పోజెస్లో ఉన్న పెయింటింగ్స్ అన్నమాట అవి. ఆ తర్వాత లక్ష్మణేశ్వర ఆలయానికి వెళ్ళాం. ఈ టెంపుల్లో పిల్లర్స్, రూఫ్ మీద పెయింటింగ్స్ అవి చూస్తే రామనాథస్వామి టెంపుల్లో ఉన్న వాటిలా అనిపిస్తాయి. ఈ టెంపుల్ పక్కనే లక్ష్మణ తీర్థం ఉంటుంది. బ్రాహ్మణ హత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి స్వయంగా లక్ష్మణుడు ఈ తీర్థాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ స్నానం చేశారని చెప్తారు. ఈ తీర్థంలో చేపలు పెంచుతారంట, చాలా చేపలున్నాయి. అక్కడి నుంచి రామతీర్థం ప్లేస్కి వచ్చాం. ఇది రామాలయం, దాని పక్కనే రాధాకృష్ణుల గుడి. రామాలయానికి ఆపోజిట్లో రామతీర్థం ఉంటుంది. రాముడు రావణాసురుడితో యుద్ధానికి వెళ్లే ముందు శివుణ్ణి ప్రార్థించి రామతీర్థంలో స్నానం చేశారంట. ఇంకోటి ఏం చెప్తున్నారంటే, బ్రాహ్మణ హత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈ తీర్థం ఏర్పాటు చేసి రాముడు స్నానం చేశారని చెప్తారు. ఇందులో ఏది కరెక్టో మరి. ఈ తీర్థంలో నీటిని తలపై చల్లుకుంటే మంచిదంటారు. అప్పట్లో అయితే బ్రాహ్మణ హత్య పాపాల్ని పోగొట్టుకోవడానికి స్వయంగా ఇలాంటి తీర్థాలు ఏర్పాటు చేసి పుణ్యస్నానాలు చేసేవారంట. ఇది రాధాకృష్ణుల గుడి. గుజరాత్ వాళ్ళు ఈ టెంపుల్ని నిర్మించారంట. లోపల చిన్న చిన్న ఫౌంటైన్స్, మొక్కలతో ప్రశాంతంగా చాలా బాగుంది. ఈ లోపలే ఇంకో పక్కన మనకి గిరిగోవర్ధన దర్శనం ఉంటుంది. ఒక పెద్ద గ్లాస్ బాక్స్ లో పెట్టారు. దీని గురించి నాకు అంత డీటెయిల్స్ తెలియవు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఆ పక్కనే రామాలయం ఉంది కదా, రామాలయానికి వెళ్ళాం. లోపలికైతే వీడియో ఎలో లేదు. ఈ టెంపుల్లో సీతారామ లక్ష్మణులు హనుమంతుడితో దర్శనమిస్తారు. దర్శనమై బయటికి రాగానే అక్కడ మనకి చాలా నాగదేవత శిలలు కనిపిస్తాయి. ఎవరికైనా నాగదోషం ఉంటే వాళ్ళు నాగశిలను ప్రతిష్ఠిస్తే నాగదోషం నుండి విముక్తి కలుగుతుందంట. ఇక్కడితో ధనుష్కోడ్లో చూడాల్సిన ప్లేసెస్ అన్ని చూసేసాం. రామేశ్వరం నుండి ఇప్పుడు మదురై వెళ్తున్నాం. సో పంబన్ బ్రిడ్జ్ ట్రైన్ లో కవర్ చేసామన్నమాట. వరల్డ్ డేంజరస్ సీ బ్రిడ్జ్ లో ఇది కూడా ఒకటి. అలాగే ఇండియాలో సముద్రంపై నిర్మించిన ఫస్ట్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ లెంత్ వచ్చేసి 2.3 కిలోమీటర్స్ ఉంటుందంట. గంటకి 10 కిలోమీటర్ల స్పీడ్ లో మాత్రమే వెళ్తుంది. చూసారు కదా ఎంత స్లోగా వెళ్తుందో. దీంతో మన రామేశ్వరం టూర్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మనం మదురై వీడియోలో కలుద్దాం. Until then bye.